హల్లెలూయా. దేవుని పక్షాన నిలబడతాడు, నిలబడ్డా? నిజంగా ఇప్పుడు బాప్తిసం పొందిన ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకిస్తాడా, ఆలకించడా? ఆలకిస్తాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పాలండి. మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది మంది బాప్తిసానికి సిద్ధపడ్డారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. ఇది చిన్న విషయం కాదు. హల్లెలూయా! ఇది ఆలస్యం చేయొద్దు. నేడే రక్షణ. శీఘ్రముగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మీరు మీరు అందరూ అక్కడే కూర్చొని మీ స్థలాల్లో, నేను వెళ్ళేటప్పుడు మీకు ప్రార్థన చేసి పెడతాను. చెప్ప వెనకాల మధ్యలో ఉన్నవారు. Yes, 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 yes. చేయకూడదు. హల్లెలూయా. మరువాలేనయా నీ ప్రేమను, విడువాలేనయా స్నేహాన్ని. మరువాలేనయా నీ ప్రేమను, విడువాలేనయా స్నేహాన్ని. యేసయ్యా, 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 మంచిగా. యేసయ్యా, యేసయ్యా. ఒక్కసారి నోరు తెరుస్తావా? యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఎవ్వరు లేరయా నాకు ఇలలో, నీవే నాకు ఆధారం. ఎవ్వరు లేరయా నాకు ఇలలో, నీవే నాకు ఆధారం. ఒకసారి నోరు తెరిచి యేసయ్య అంటావా? యేసయ్యా, యేసయ్యా. ఆ, ఇంకెప్పుడు యేసయ్య అంటావు? చచ్చిపోతే నువ్వు స్తుతించలేవు దేవుణ్ణి. బతుకుండగానే యేసయ్యను. యేసయ్యా, ఆ, యేసయ్యా, యేసయ్యా. ఎవరు లేరయా నాకు.
నాకు ఇలలో నీవే నాకు ఆధారం. ఇంకొకసారి పలుకుతామా? ఎవరు లేరు. ఎస్ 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 ఇలలో నీవే. మధ్యలో ఉన్నవారు, ముందున్నవారు, వెనకాల ఉన్నవారు దయచేసి నోరు తెరిచి, ఎవరు లేరయ్యా నాకు, నీవే నాకు ఆధారం.
దేవునికి మహిమ కలుగును గాక. మరి రాజమండ్రి మహాపట్టణంలో ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘములో దేవుని బిడ్డలారా, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ప్రత్యేకమైనటువంటి ఉపవాస కూడికలు మేము ప్రతిష్ట చేసి, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘం రెవరెండ్ డాక్టర్ పిట్టా మోజెస్ మెమోరియల్ ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘంలో మూడు రోజుల ఉపవాస ప్రార్థన జరిగినాయి. ఈ రోజు ఆఖరి కూడిక. మరి మూడు రోజులు దైవ సేవకులు వచ్చారు. ఈ రోజు ఆఖరి కూడిక. మరి ప్రవక్త సామూయేలయ్య గారు మరి కాకినాడ పట్టణం నుండి మా మధ్యకి మరి రావడం జరిగింది. మరి ఈ రోజు ఆఖరి రోజు ఇందిరానగర్ లో, రాజమండ్రి ఇందిరానగర్ లో మరి బయట ఒక ప్రత్యేకమైనటువంటి కూడికగా ఆఖరి కూడిక బయట పెట్టాలని ప్రేరేపించబడి దేవుని సేవకునిగా మా సంఘానికి తెలియజేసినప్పుడు మరి బయట ఏర్పాట్లు చేశారు. ఈ రోజు దైవ సేవకులు అద్భుతమైనటువంటి వర్తమానాన్ని అందించారు. బాప్తిసమును గురించి, రక్షణను గురించి, బాప్తిసం యొక్క రక్షణ యొక్క అవసరత ఏంటి, రక్షణ పొందుకుంటే మాకు ఏం జరుగుతుంది, రక్షణ పొందుకోకపోతే ఏం జరుగుతుంది విషయాన్ని గురించి చాలా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రేరేపించబడి తెలియజేశారు. ఆ యొక్క దైవ వర్తమానాన్ని విని పది మంది దేవుని బిడ్డలారా, అందులో ఎనిమిదిగురు యవనస్తులు, ఇద్దరు పెద్దలు, ఒక ఫ్యామిలీ, మొత్తం పది మంది యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించడమే కాదు, మేము రక్షణ తీసుకుంటాం, మేము రక్షణ పొందుకుంటామని ముందుకు వచ్చి యేసయ్యను మరి మరి అంగీకరించినట్లుగా మీకు నేను తెలియజేస్తున్నాను. అందును బట్టి దేవుణ్ణి ఎంతగానో ఘనపరుస్తున్నాను. మేము ఎంత ఖర్చు పెట్టినా, దేవుని సేవకునికి ఎంత ఖర్చు పెట్టినా, మా సంఘం ఎంత ఖర్చు పెట్టినా, దేవుడు ఆ ప్రయాసను మరి వ్యర్థము కానివ్వకుండా దేవుని బిడ్డలారా ఎంతో అద్భుత రీతిగా పది మంది ప్రియ బిడ్డలు దేవునిలోనికి రావడం అంటే అది ఎంతో ఆశీర్వాదం. దైవ సేవకునికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. నా యేసయ్యను ఘనపరుస్తున్నాను, నా యేసయ్యను మరి మహిమపరుస్తున్నాను. అంతేకాదు దేవుని బిడ్డలారా, మరి ప్రవక్త సామేలయ్య గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకా మా కొరకు ప్రార్థించాలని, మా యొక్క సంఘ పరిచర్య కొరకు ప్రార్థించాలని సామేలయ్య గారికి, ప్రవక్త సామేలయ్య గారికి తెలియజేస్తున్నాను. అయ్యా మా కొరకు ప్రార్థించండి. దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you అయ్య గారు. ప్రైజ్.
जीवन की शुरुआत हो जाए।
వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా.
आपके स्वर्ग राज्य में इनके नाम लिखे जाए और इनके जाने जाने के पापों को जन्म से, कर्म से, सोच विचार से, वचन से आने वाले सारे पाप क्षमा हो जाए और तेरे बच्चे बने यीशु मसीह के नाम से मांगते हैं।
Thank you Father, thank you Jesus. Yes, yes, yes. హల్లెలూయా, హల్లెలూయా.
आमीन।
దేవుని నామానికి స్తోత్రం చెప్తారా?
हालेलुया।
గట్టిగా చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా.
हालेलुया।
ఎంతమంది వచ్చారో కొంచెం లెక్క పెట్టి అంకి సంఖ్య వేసి ఉంచుకున్న తర్వాత మీరు వెళ్ళి కూర్చోంటారు.
आप सब लोग अपनी अपनी जगह में बैठ सकते हैं।
ఓకే, ఎంతమంది లెక్క పెట్టి సంఖ్య వేయండి.
हाँ, कितने लोग आए
ఆ, మర్చిపోవద్దు.
कोई भूलना नहीं।
లెక్క కరెక్ట్ గా కనపడాలి.
చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకి కొద్ది నిమిషాలు కళ్ళు మూసుకుని దేవుని స్తుతి ముగింపు ప్రార్థన. రెండు చేతులు పైకెత్తి ఏసయ్యా ఏసయ్యా. సౌండ్ పెంచు తమ్ముడు. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి నోరు తెరిచి ఏసయ్యా ఏసయ్యా అంటే. వందనాలు, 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 వందనాలు. ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తుతులు, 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 స్తుతులు. Hallelujah, hallelujah,
Hallelujah, hallelujah.
Lord, thank you Lord. ఏకపెట్టినాను. Thank you Lord, Thank you Lord.
Thank you.
మీరు చేసిన కార్యం బట్టి వందనాలు. ఈ చిట్యాల ప్రాంతంలో మీరు రక్షించినందుకు వందనాలు. వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. స్తుతులు, స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. స్తుతులు, స్తుతులు నీకేనయ్యా. స్తోత్రాలయ్యా. స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. స్తుతులు, స్తుతులు నీకేనయ్యా. ఆరాధనా, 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 ఆరాధనా. అర్చన, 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 అర్చన. స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, యేసయ్యా, స్తుతులయ్యా. విడుదల, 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 విడుదల. స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా.
ఆరాధన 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 ఆరాధన, యేసుని ఆరాధన ఆరాధన ఆరాధన, శంకరవ ఆరాధన ఆరాధన. పాపము నుంచి విడుదల, రోగము నుంచి విడుదల, దెయ్యము నుంచి విడుదల, పిశాచ నుంచి విడుదల, చేతబడి నుంచి విడుదల, చీకటి నుంచి విడుదల, విడుదల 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 స్తోత్రాలయా. స్తోత్రాలయా ఆరాధన ఆరాధన యేసు ఆరాధన ఆరాధన. పాపము నుంచి విడుదల, రోగము నుంచి విడుదల, దెయ్యము నుంచి విడుదల, పిశాచ నుంచి విడుదల, చేతబడి నుంచి విడుదల, చీకటి నుంచి విడుదల, దురాత్మ నుంచి విడుదల, విడుదల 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 స్తోత్రాలయా. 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 పరలోక రాజ్యములో దూతలందరూ పరిశుద్ధుడు అని పరిశుద్ధుడని కొనియాడబడుతున్నారు. నా జీవమే నాకు యెహోవా. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు తాకి స్తోత్రం. మీరు బలపరుస్తున్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరి పరిశుద్ధాత్మ అభిషేకించండి పరిశుద్ధాత్మ. ప్రతి సమస్య నుంచి, ప్రతి ఇబ్బంది నుండి, ప్రతి గలుపు నుండి యేసునామములో విడుదల. ప్రతి ఒక్కరికి విడుదల ప్రకటిస్తున్నాను. యేసు నామములో విడుదల కలుగునుగాక. ప్రతి రోగము, ప్రతి రోగము యేసు నామములో లయమైపోవునుగాక. ప్రతి రోగము యేసు నామములో తొలగిపోవునుగాక. యేసు నామములో స్వస్థత ప్రకటిస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక. ప్రతి వ్యాధి నుంచి విడుదల కలుగునుగాక. నూతన శక్తి, నూతన బలము దయచేయండి ప్రభు. ఈ గ్రామాన్ని మీరు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు. మీరు చేసిన కార్యాన్ని బట్టి మీకు వందనాలు. మీరు నాయన పదకొండు మందిని రక్షణలోనికి నాయన మీరు ఆకర్షించుకున్నందుకు వందనాలు. ఈ కార్యాలు బట్టి స్తుతిస్తున్నాను.
నాయన ప్రభా, ఈ రక్షణ కొరకే ప్రభా మందిరం కట్టబడింది, ఈ రక్షణ కొరకే సభనెత్తింది ప్రభు. ఇంతమందిని మీరు ప్రేరేపించినందుకు వందనాలయ్యా. అందరూ కూడా ప్రార్థించండి. కుడి చేయి మీద చాపి ప్రభువా మీరు ఒక్కసారి దర్శించినందుకు వందనాలు తండ్రి. నాయన వీరి రక్తములో కడుగు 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 కడుగు, నీ రక్తములో కడిగయ్యా కడిగయ్యా కడిగయ్యా, శుద్ధి చేయండి ప్రభు. నీ రక్తంలో కడుగు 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 కడుగు, నీ రక్తములో కడుగు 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 కడుగు, యేసుని రక్తములో కడుగు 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 కడుగు, నీ రక్తములో కడుగు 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 కడుగు, యేసుని రక్తములో కడుగు కడుగు కడుగు, యేసుని రక్తములో కడుగు కడుగు, యేసుని రక్తములో కడుగు, యేసుని రక్తములో కడగండి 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 కడగండి. యేసు నీ రక్తాన్ని వీరి మీద ప్రోక్షిస్తున్నాను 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 ప్రోక్షిస్తున్నాను. ప్రతి పాపము శాపము యేసు నామములో కొట్టివేయబడును గాక, కొట్టివేయబడును గాక, కొట్టివేయబడును గాక. ప్రభు జీవ గ్రంథములో పేర్లు రాయబడుతున్నందుకు నీకు వందనాలు, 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 వందనాలు. అందరూ కూడా లేచి నిలబడదాం, అందరూ కూడా లేచి నిలబడదాం. అలాగే కళ్ళు మూసుకుని దేవుని స్తుతిద్దాం, స్తుతిద్దాం. ఎవరు పక్కవారితో మాట్లాడద్దు. హల్లెలూయా. మీరు బాప్తిసం పొందుకోవటం దేవుని చిత్తము. రెండవది, మీరు పరిశుద్ధులే కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. పరిశుద్ధమైన జీవితం జీవించడం దేవునికి ఇష్టమైన క్రియ, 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 క్రియ. వందనాలయ్యా.